శ్రీ గౌతమి విద్యా సంస్థలు 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter MPC విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి 464, కాటుబోయిన వెంకట్ నవీన్ 464. ఇలా వరుసగా 463, 462, 461, 460, మొత్తం 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. ప్రతి 10 మందిలో నలుగురికి 400 మార్కులు సాధించారు.
సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాయి. ప్రతిపక్షం అధికారం చేపట్టబోతుంది. నిన్నటి వరకు అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్కు అనుకూలంగా వ్యవహరిస్తూ వచ్చిన మండల స్థాయి అధికారులకు ఇప్పుడు ప్రాణ సంకటంగా మారింది. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ఓవైపు ఏర్పాట్లు జరుగుతుండగా, Darsi నియోజకవర్గంలో మండల స్థాయి అధికారులకు టీడీపీ ముఖ్య నాయకుల నుండి వార్నింగ్లు మొదలైనట్లు విశ్వసనీయ సమాచారం. కొందరిని సెలవుపై వెళ్లాలని, మరికొందరికి బిల్లుల చెల్లింపు నిలిపివేయాలని హెచ్చరికలు వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. Darsi నియోజకవర్గంలో పలువురు ఎంపీడీఓలు, తహసీల్దార్లు, అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ముఖ్య అధికారులపై తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కన్నెర చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా సచివాలయ సిబ్బందిపై ఒత్తిడి తెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లు వేయించిన అధికారులను టార్గెట్ చేసినట్లుగా తెలియవచ్చింది.
సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 984 మార్కులతో వై మహేంద్ర, 983 మార్కులతో ఆర్ దుర్గా వనిత, 983 మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా 982, 981, 980, 979 మార్కులతో మొత్తం 900కు పైగా మార్కులు సాధించిన వారు 41 మంది. ప్రతి 10 మందిలో 900 మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ 1 ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.